Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L twenty twenty four ముందైతే Chennai Super King captain Mahendra Singh Dhoni మాత్రమైతే interesting post చేయడం జరిగింది. ఆ పోస్ట్ మాత్రమైతే ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ అంటే తెగ వైరల్ అవుతుంది. అతను పోస్ట్లో వచ్చేసరికి కొత్త రోల్, కొత్త సీజన్ కోసం ఎదురు చూస్తున్నానని అయితే పోస్ట్ చేయడం జరిగింది. పోస్ట్ వెనుక అసలు కారణమేముంది, అసలు dhoni ఏం నిర్ణయం తీసుకోబోతున్నాడు అనేది పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. Indian Premier League season seventeen సంబంధించి ప్రారంభానికి ఇంకా కొన్ని రోజులు మాత్రమే మిగిలిందని చెప్పుకోవచ్చు. ఈ నెల ఇరవై రెండు నుంచి అయితే I P L twenty twenty four start కానుంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చేసరికి మొదటి షెడ్యూల్ను రిలీజ్ చేయడం జరిగింది. ఐపీఎల్ గవర్నింగ్ కౌన్సిల్ వచ్చేసరికి ట్వంటీ టూ మ్యాచెస్ సంబంధించి ఫస్ట్ షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో మొదటి మ్యాచ్ వచ్చేసరికి defending champion Chennai Super King versus Royal Challengers Bengaluru మధ్య తొలి మ్యాచ్ జరగనుంది. తొలి మ్యాచ్ వచ్చే వచ్చేసరికి చెన్నై చెపాక్ వేదికగా తొలి మ్యాచ్ అయితే జరగనున్నట్లుగా అయితే చెప్పడం జరిగింది. ఈ తొలి మ్యాచ్కి ముందైతే మరి చెన్నై సూపర్ కింగ్ వరుస కంటే వరుస షాకులు తగులుతున్నాయని చెప్పుకోవచ్చు. మొన్న నిన్ననే టూ డేస్ క్రితమే డెవిన్ కాన్వేకు గాయం అవడం జరిగింది. అదేవిధంగా మిచెల్ డారెన్ మిచెల్కు గాయం అవడం జరిగింది. రెండు చెన్నై సూపర్ కింగ్ భారీ దెబ్బలతో ఇప్పుడు మరొక దెబ్బ పడిందని చెప్పుకోవచ్చు. మహేంద్ర సింగ్ dhoni గారు మాత్రమే తన తన సోషల్ మీడియా వేదికకు ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ చేయడం జరిగింది. కొత్త సీజన్ కోసం, కొత్త రోల్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నానని అయితే పోస్ట్ పెట్టడం జరిగింది. ఇప్పుడు పోస్ట్ మాత్రం అయితే సోషల్ మీడియాలో తెగ అంటే తెగ వైరల్ అవుతుంది. దీని వెనుక అసలు కారణాలు ఏంటి, అసలు మహేంద్ర సింగ్ dhoni గారు మాత్రం అయితే ఏమనుకుంటున్నారు, కొత్త రోల్ ఏం చేయబోతున్నాడు అనేది అయితే ఇప్పుడు ఇంట్రెస్టింగ్ అంటే ఇంట్రెస్టింగ్గా మారిందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ మాత్రం అయితే ప్రజెంట్ మహేంద్ర సింగ్ dhoni వచ్చేసరికి ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్కు సిద్ధమవుతున్నట్లయితే కొన్ని రోజుల క్రితమే ప్రాక్టీస్ చేస్తున్న వీడియోలు మాత్రమైతే సోషల్ మీడియాలో తెగ అంటే తెగ వైరల్ అయిన విషయం కూడా తెలిసిందే. అదేవిధంగా తనకు సంబంధించి ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఆడుతున్నాడని కూడా అఫీషియల్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఈ తరుణంలోనే మన మహేంద్ర సింగ్ dhoni గారు మాత్రం అయితే ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ చేయడం జరిగింది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ముందు మాత్రం అయితే ఎంతగానో ఎదురు చూస్తున్న కొత్త సీజన్లో కొత్త రోల్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నట్లయితే పోస్ట్ చేయడం జరిగింది. పోస్ట్ వెనుక గల కారణాలు అయితే చాలా అంటే చాలా వినిపిస్తున్నాయి. అందులో ఏ కారణమైన అయితే ఇంతవరకు అయితే క్లారిటీ అయితే లేదు. అదేవిధంగా చెన్నై మేనేజ్మెంట్ మాత్రం అయితే ఇంతవరకు ఎటువంటి క్లారిటీ అయితే లేదు. ఆ పోస్టుకు చెన్నై మేనేజ్మెంట్ వచ్చేసరికి మహేంద్ర సింగ్ dhoni తీసుకున్న నిర్ణయానికి మేము ఫుల్ స్వాగతిస్తామని కూడా చెన్నై మేనేజ్మెంట్ అయితే ఇప్పటికే తన సోషల్ మీడియా సోషల్ మీడియా మాధ్యమం ద్వారా తెలపడం జరిగింది. అసలు మహేంద్ర సింగ్ dhoni గారు ఏ నిర్ణయం తీసుకుంటున్నాడు, ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏం ఆడబోతున్నా, కొత్త రోల్ ఏందనేది అయితే ఇప్పుడు ఇంట్రెస్టింగ్ అంటే ఇంట్రెస్టింగ్గా మారిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మహేంద్ర సింగ్ dhoni మాత్రమైతే చెన్నై సూపర్ కింగ్ మాత్రమే కెప్టెన్సీ వహిస్తున్నాడు. అయితే కెప్టెన్సీ నుంచి తప్పుకుంటాడా లేదా ఐపీఎల్ నుంచే మొత్తం నిష్క్రమిస్తాడా అయితే సందిగ్ధం ఏర్పడింది. కెప్టెన్సీ నుంచి తప్పుకుంటే కెప్టెన్ ఇప్పటికే చెన్నై సూపర్ కింగ్ మహేంద్ర సింగ్ dhoniని తప్పించి రవీంద్ర జడేజాని ఒకసారి ప్రయత్నించడం జరిగింది. ఆ సీజన్లో చెన్నై సూపర్ కింగ్ మాత్రమే అయితే పూర్తిగా అంటే పూర్తిగా విఫలమైందని చెప్పుకోవచ్చు. కెప్టెన్స్లో రవీంద్ర జడేజా కూడా పూర్తిగా విఫలమవడం చెప్పుకోవచ్చు. అతను కాకుండా మరొక ప్లేయర్ వచ్చేసరికి రుతురాజ్ గైక్వాడ్ను ఒకవేళ కెప్టెన్సీ చేస్తే మాత్రం అయితే రుతురాజ్ గైక్వాడ్ను చేసే అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. గత గతంలో జరిగిన మన టీమిండియా తరఫున టీ ట్వంటీ సిరీస్లో రుతురాజ్ గైక్వాడ్ కెప్టెన్సీ వహించిన విషయం కూడా తెలిసిందే. కెప్టెన్ స్కిల్స్ కూడా రుతురాజ్ గైక్వాడ్ దగ్గర ఉండడం జరిగింది. అయితే ఒకవేళ మహేంద్ర సింగ్ dhoni కెప్టెన్సీ నుంచి తప్పుకుంటే రుతురాజ్ గైక్వాడ్ కెప్టెన్సీ చేసే అవకాశం అయితే ఉంది. మరి చూద్దాం మహేంద్ర సింగ్ dhoni గారు ఏ నిర్ణయం తీసుకుంటాడో చూడాలి. ఏ విధంగా వచ్చేసరికి కీపింగ్కు మరి సారథికి గుడ్ బై చెప్పి కేవలం బ్యాటర్గానే బరిలో దిగి అయితే మరికొందరు చెప్తున్నారు. అదేవిధంగా చెన్నై సూపర్ కింగ్ మేనేజ్మెంట్గా రీ ఎంట్రీ ఇవ్వనున్నట్లయితే కొందరు చెప్తారు, కొందరైతే మెంటర్గా పనిచేసే అవకాశాలు ఉన్నట్లు అయితే చెప్తున్నారు, మరికొందరు అయితే కోచ్గా పనిచేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే చెప్తున్నారు. అదేవిధంగా కేవలం బ్యాట్మెన్ బ్యాటర్గాను చేసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాడు చెప్తే ఇలా ఇలాంటి రకరకాల కారణాలతోని ఇప్పుడు సోషల్ మీడియాలో మాత్రం అయితే మహేంద్ర సింగ్ dhoni గురించి అయితే తెగ అంటే తెగ వైరల్ అవుతుందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే సోషల్ మీడియాలో మాత్రమైతే ఇలా వినిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. కొత్త రోల్ గురించి ప్రకటన చేయడంతోనే కోచ్ పదవికి మారుతున్నాడా ms dhoni గారు మాత్రమైతే. ప్రజెంట్ అయితే చెన్నై సూపర్ కింగ్ కోచ్ వచ్చేసరికి ఫ్లెమింగ్ ఉండడం జరిగింది. ఫ్లెమింగ్ మాత్రం అయితే అద్భుతమైన కోచ్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటికిప్పటికి అతను పక్కన పెట్టి మహేంద్ర సింగ్ dhoni కోచ్ ఇవ్వడం అంటే అసాధ్యం కాని పని. మరి టీం మేనేజ్మెంట్లోనే ఒక మెంటర్గా పనిచేసే అవకాశం ఉన్నట్లయితే అట్లా కూడా వినిపిస్తున్నాయి. అది కాకుండా ప్రజెంట్ అయితే dhoni అటు కెప్టెన్ గాను ఇటు కోచ్ గాను కాకపోతే మరి ఇంకేం పాత్రలో మహేంద్ర సింగ్ dhoni అయితే చేరబోతున్నాడు అనేది అయితే ఇంట్రెస్టింగ్ అంటే ఇంట్రెస్టింగ్గా మారిందని చెప్పుకోవచ్చు. ఇలాంటి తరుణంలో మొత్తం కెప్టెన్గా కీపింగ్కి మొత్తం గుడ్ బై చెప్పి మేనేజ్మెంట్లోనే ఒక రోల్ పనిచేస్తున్నాడు అయితే గట్టిగానే వినిపిస్తున్నాయి. కొంతమంది ఏమంటున్నారంటే కెప్టెన్కి గుడ్ బై చెప్పి కీపింగ్కి గుడ్ బై చెప్పి కేవలం ఒక బ్యాటర్గానే ఆడతాడని కూడా మరికొందరు క్రికెట్ విశ్లేషకులు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మాజీ క్రికెటర్లు కూడా dhoni ఏ నిర్ణయం తీసుకుంటాడో, ఏ ఎలాంటి రోల్లో ipl twenty twenty ఫోర్లో వస్తున్నాడో అయితే ఈగర్గా అంటే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇలాంటి తరుణంలోనే మహేంద్ర సింగ్ dhoni మాత్రమైతే ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడనేది అయితే ఈగర్గా అంటే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మరి మరికొద్ది రోజుల్లోనే ipl twenty twenty four start కాకుంది. మార్చి ట్వంటీ టూ అయితే తొలి మ్యాచ్ ఆడనుంది చెన్నై సూపర్ కింగ్ మాత్రమైతే. తొలి మ్యాచ్లో వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మధ్య తొలి మ్యాచ్ అయితే ఆడనుంది. ఈ మ్యాచ్లో మనకు తెలిసిపోతుంది మహేంద్ర సింగ్ dhoni ఐపీఎల్ ఆడుతున్నాడా లేదా, కెప్టెన్సీ చేస్తున్నాడా లేదా, ఇంకేమైనా చేస్తున్నాడా అనేది అయితే పూర్తి డీటెయిల్స్ మనకు మార్చి ట్వంటీ టూ రోజున అయితే మనకు ఫుల్గా అంటే ఫుల్గా తెలిసిపోతుంది. ఈ ఈ తరుణంలో సోషల్ మీడియా ఎన్ని రకాల ప్రచారాలు జరిగినా కానీ ఆ రోజు మాత్రం అయితే మనకు ఫుల్ క్లారిటీ అంటే క్లారిటీగా అంటే క్లారిటీగా తెలిసిపోతుంది. మరి చూద్దాం మరి I I మనం ఐపీఎల్ స్టార్టింగ్లో మరి dhoni ఏ రోల్లో రాబోతున్నాడు అనేది అయితే ఒకవేళ క్లారిటీ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.